హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. Deputy C M, A P deputy C M Pawan మరోసారి ఆగ్రహం వ్యక్తం చేశారట. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ప్రస్తుతం pavan పాత్ర చాలా కీలకంగా మారుతుంది. సోషల్ మీడియా కేసుల అంశంలో హోంమంత్రి పైన వ్యాఖ్యలు, ఆ తర్వాత సీజ్ the ship వ్యవహారం, తాజాగా తిరుపతి తొక్కిసలాట ఘటన వేళ pavan స్పందించిన తీరుపై రాజకీయంగా చర్చ సాగుతోంది. ఇదే సమయంలో pavan దశాబ్దాల కాలంగా ఉద్యోగులపైన విజిలెన్స్ కేసులు పెండింగ్లో ఉండడం పైన సీరియస్ అయ్యారు. ఈ అంశం పైన తాను పర్యవేక్షిస్తున్న అధికారులకు కీలకమైన ఆదేశాలు జారీ చేశారట. ఉద్యోగులపైన సుదీర్ఘకాలంలో పెండింగ్లో ఉన్న విజిలెన్స్ కేసులపైన డిప్యూటీ సీఎం pavan ఆరా తీశారు. ఇన్నేళ్లు పెండింగ్లో ఉండటం ఏంటని నిలదీశారు. ఎన్ని కేసులు ఇలా పెండింగ్లో ఉన్నాయని లెక్కలు అడిగారు. విచారణలో జాప్యానికి కారణాలు, కేసుల వివరాలతో తనకు మూడు వారాల్లోగా నివేదిక ఇవ్వాలని ఆయన సీరియస్గా చెప్పారట. ఎందుకంటే ఉద్యోగుల పనితీరుపై సున్నితమైన విజిలెన్స్ ఉండాలని, ఉద్యోగులు అప్రమత్తంగా పనిచేయడానికి ఇది ఉపయోగపడుతుందని ఆయన పేర్కొంటున్నారు. అయితే ఉద్యోగులపై నమోదవుతున్న విజిలెన్స్ కేసులు, శాఖాపరమైన విచారణలు, దర్యాప్తులు, చర్యలు సంవత్సరాల పాటు పెండింగ్లో ఉండటం ఉద్యోగుల పనితీరుపై ప్రభావం చూపుతోందని pavan కళ్యాణ్ అంటున్నారు. ఎస్, తన పరిధిలో ఉన్న పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ, ఆర్డబ్ల్యూఎస్, అటవీ శాఖల్లో విజిలెన్స్, ఏసీబీ శాఖాపరమైన కేసుల వివరాలు, అవి ఎంతకాలంగా పెండింగ్లో ఉన్నాయి, అందుకు గల కారణాలపై మూడు వారాల్లో సమగ్ర నివేదిక ఇవ్వాలని సంబంధిత శాఖల ముఖ్య కార్యదర్శులను ఆదేశించారు. కొన్ని కేసులు ఇరవై ఏళ్ల నుంచి కూడా పెండింగ్లో ఉన్న విషయాన్ని అధికారులు pavan దృష్టికి తీసుకొచ్చారు. దీంతో pavan ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అపరిష్కృత కేసుల వల్ల అధికారులు, సిబ్బంది ఉద్యోగ విరమణ తర్వాత కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ పొందలేకపోతున్న విషయం చర్చకు వచ్చింది. వీటి కారణంగానే పదోన్నతిలో వెనకబడిన అధికారులు కూడా ఉన్నారని గ్రహించారు. విచారణ వేళ తగిన పత్రాలు అందుబాటులో ఉండటం లేదని, దీనికి కారణంగా జాప్యం జరుగుతోందని అధికారులు ఆయనకు వివరించారట. సో దీంతో తన శాఖల పరిధిలో విజిలెన్స్ నివేదిక ఆధారంగా తీసుకునే చర్యల్లో వేగం పెంచేందుకు pavan ప్రత్యేక మార్గదర్శకాలను సూచించారట. ఏదైనా విషయంలో అధికారులు, సిబ్బందిపై ఆరోపణలు వస్తే ప్రాథమిక విచారణ పకడ్బందీగా జరపాలన్నారు. ప్రాథమిక విచారణలో బలమైన సాక్ష్యాలు సేకరించాలని, విచారణ అధికారికి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఉద్యోగికి మధ్య సన్నిహిత సంబంధాలు లేకుండా తొలి దశలోనే నిరోధించాలని స్పష్టం చేశారు ఆయన. సో శాఖల్లోని అన్ని విజిలెన్స్, నాన్ విజిలెన్స్ కేసులను సరైన రీతిలో తిరిగి విచారించి వేగంగా పరిష్కరించేందుకు శాఖాధిపతులు దృష్టి సారించాలని pavan ఆదేశాలు ఇచ్చారు. మూడు వారాల తర్వాత ఈ కేసుల విషయంలో తదుపరి కార్యాచరణ ఖరారు చేయనున్నట్లు మొత్తం మీద pavan కళ్యాణ్ తెలియజేస్తున్నారు. చూద్దాం మరి ఎంతమంది ఉద్యోగులు ఇలా కేసుల్లో ఉన్నారు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అన్నది వెయిట్ అండ్ సీ.